Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో బుధగ్రహము ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం రాత్రి 9:54 మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతోంది. అంటే బుధుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి మారిన బుధుడు మళ్ళీ ఏప్రిల్ 11వ తేదీ వరకు కుంభరాశిలో ఉండి ఏప్రిల్ 11వ తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఫిబ్రవరి 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో బుధుడు కుంభరాశిలో ఉండటం, బుధుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం ఏ రాశులకు అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, బుధుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Vrischika Rashi. Vrischika Rashi వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం వల్ల వచ్చేటటువంటి ఫలితాలను మనం పరిశీలిస్తే, Vrischika Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. బుధుడి కుంభ సంక్రమణం Vrischika Rashi వాళ్ళకి 4వ స్థానంలో ఏర్పడుతోంది. జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాల ప్రకారం 4వ స్థానములో బుధుడు అద్భుతంగా యోగిస్తాడు. అంటే ఈ బుధుడి కుంభ సంక్రమణం అనేది Vrischika Rashi వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. చాలా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ ఆస్పెక్టులో బుధుడి కుంభ సంక్రమణం యోగిస్తుంది, ఎటువంటి యోగదాయకమైన ఫలితాలు Vrischika Rashi వాళ్ళకు వస్తాయి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ప్రధానంగా మానసిక ఉల్లాసం కలుగుతుంది. Vrischika Rashi అంటేనే ఎప్పుడూ కూడా ఏదో ఒక గ్రహాల సంచారం వల్ల మానసిక అశాంతిని తరచుగా పొందుతూ ఉంటారని చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది. కానీ ఈ బుధుడి కుంభ సంక్రమణం ఆ అపోహను మాయం చేస్తుంది. అంటే ప్రధానంగా Vrischika Rashi వాళ్ళు మానసికంగా ఆనందాన్ని పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా, హాయిగా కాలాన్ని గడిపే విధంగా 4వ స్థానంలో బుధుడు Vrischika Rashi వాళ్ళని చేస్తాడు. ఈ బుధుడి కుంభ సంక్రమణం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని Vrischika Rashi వాళ్ళకి కలిగింపజేస్తుంది. అలాగే కుటుంబంలో ఆనందం వస్తుంది. Vrischika Rashi వాళ్ళకి ఎప్పుడూ కూడా కుటుంబంలో సమస్యలని చాలా మంది ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులన్నీ మటుమాయం అయిపోవటానికి బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా సహకరిస్తుంది. కుటుంబంలో ఎవరికీ ఇబ్బందులు ఉండవు.
దానివల్ల Vrischika Rashi వాళ్ళు మానసికంగా ఆనందాన్ని పొందుతారు. కుటుంబంలో ఒకవేళ ఇబ్బందులు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. ఆ పరిష్కార మార్గాలు Vrischika Rashi వాళ్ళే చెప్తారు. కుటుంబంలో ఉన్న సమస్యలు పరిష్కరిస్తారు. దానివల్ల కుటుంబంలో సంతోషం, ఆనందం వెల్లివిరుస్తాయి. కుటుంబంలో వచ్చిన ఆనందం వల్ల Vrischika Rashi వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. ఇన్ని ప్రయోజనాలు బుధుడి కుంభ సంక్రమణం వల్ల Vrischika Rashi వాళ్ళు పొందుతారు. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. Vrischika Rashi వాళ్ళు ఇంతకుముందు ఏదనుకున్నా సరే విఘ్నాలు వస్తున్న తరుణంలో బుధుడు కుంభరాశిలోకి మారగానే ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేస్తూ ఉంటారు. ఒక ప్లానింగ్ చేసుకుంటారు, ఒక షెడ్యూల్ వేసుకుంటారు. పక్కా స్కెచ్తో, ప్లానింగ్తో, ప్రణాళికతో అనుకున్న పని అనుకున్నట్లు Vrischika Rashi వాళ్ళు పూర్తి చేస్తారు. అంటే కార్యసిద్ధి అనేది వీళ్ళకి నల్లేరు మీద నడకలాగా మారిపోతుంది. చాలా సులభంగా పనులన్నీ Vrischika Rashi వాళ్ళు పూర్తి చేస్తారు. అలాగే ఒక పనిని పూర్తి చేయటం మాత్రమే కాదు, దాని ఫలితాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చూపిస్తారు. అంత అద్భుతమైన ఫలితం పొందే విధంగా పనిని చెయ్యవచ్చు అన్న నమ్మకాన్ని అందరికీ కలిగింపజేస్తారు. కార్యసిద్ధి అనేది అన్ని పనుల్లో చూపిస్తారు. సర్వకార్యసిద్ధి, ప్రతి పనిలో విజయము ఇలా ఉంటుంది అని అందరికీ Vrischika Rashi వాళ్ళు పరిచయం చేస్తారు. అంటే అంత అద్భుతంగా బుధుడి కుంభ సంక్రమణం అనేది Vrischika Rashi వాళ్ళు అన్ని పనుల్లో కూడా విజయాలు సాధించడం ద్వారా నలుగురికి మార్గదర్శకంగా నిలబడటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి చాలా కాలం తర్వాత Vrischika Rashi వాళ్ళకి బ్రహ్మాండమైన సమయం వచ్చిందని చెప్పాలి. ఏ పని ప్రారంభించినా బ్రహ్మాండంగా దిగ్విజయంగా పూర్తి చేసి దానివల్ల కలిగే అద్భుత ఫలితాలు నలుగురికి చాటి చెప్పి Vrischika Rashi వాళ్ళు తిరుగులేని విధంగా చక్రం తిప్పటానికి బుధుడి కుంభ సంక్రమణం అద్భుతంగా సహకరిస్తుంది. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు బుధుడి కుంభ సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కొన్ని శక్తివంతమైనటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష శాస్త్ర పరంగా నవగ్రహాలలో బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు. కాబట్టి నానబెట్టిన పెసలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించండి. అలాగే బుధుడికి ఆకుకూరలు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించాలంటే ఫిబ్రవరి 3 నుంచి ఏప్రిల్ 10వ తేదీ మధ్యలో వచ్చే బుధవారాలు గోమాతకు ఆకుకూరలు తినిపిస్తూ ఉన్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చే బుధవారాల్లో ఎప్పుడైనా బుధహోరలో పెసలు దానం ఇచ్చుకోండి. బుధవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో 1.25 కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి ఆ పెసల దానం ఇచ్చుకున్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే దీంతో పాటుగా తులసి మొక్క దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే తులసి కోట దగ్గర తులసి మాతకి నమస్కారం చేసుకుని ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇచ్చి తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా నవగ్రహాలలో బుధుడు యోగిస్తాడని పరిహార శాస్త్రంలో చెప్పారు. తులసి పూజ ఎంత ఎక్కువగా చేస్తే అంతగా బుధుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బుధుడు విశేషంగా యోగించాలంటే బుధవారాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. ఎందుకంటే ఒక గ్రహం యోగించాలంటే ఆ గ్రహానికి ప్రీతిపాత్రమైన ధాన్యాన్ని కూడా ఆహారంలో స్వీకరించాలి. బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు, పెసరపప్పు. కాబట్టి వీలైతే ఎవరైనా బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలు, పెసరపప్పు పొంగలి, పెసరపప్పు పాయసం అలాంటివి స్వీకరించిన, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా పెసరపప్పుతో చేసిన పదార్థాలు తిన్నా కూడా బుధుడి బలాన్ని పెంచుకోవచ్చు. బుధుడి కుంభ సంక్రమణం అనేది పూర్తిగా యోగించేలాగా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలతో పాటుగా బుధుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది, బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము కూడా 17 సార్లు చదువుకోండి. బుం బుధాయ నమః అనే మంత్రం 17 సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో బుధ మహాదశ 17 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రం 17 సార్లు చదువుకోవాలి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి. అందుకే ఈ సమయంలో వచ్చే బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళినా, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. గణపతిని గరికతో పూజించడం, ఎర్ర పుష్పాలతో పూజించడం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బుధవారాలు చేసుకోవటం, లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. అలాగే గణపతి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుధుడు విశేషంగా యోగించాలంటే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని బుధవారాలు చదవటం కానీ వినటం కానీ చేయండి. విష్ణుమూర్తి భక్తులైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ బుధవారం చేయండి. ఈ స్తోత్ర పారాయణ వల్ల కూడా బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధుడి కుంభ సంక్రమణం అనేది వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి బుధ దీపాన్ని బుధవారం వెలిగించుకోండి. బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. బుధుడికి ఇష్టమైంది ఆవు నెయ్యి. అందుకే బుధవారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని బుధ దీపం అంటారు. బుధవారాలు హాల్లో ఈ బుధ దీపం వెలిగించుకున్నా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి నవగ్రహాలలో బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ రాత్రి 9:54 కుంభరాశిలోకి ప్రవేశించి మళ్ళీ ఏప్రిల్ 10వ తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. యోగించని రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, యోగించే రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు పెరుగుతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో మార్పును బట్టి పరిహారాలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.